రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలతో దేశ రాష్ట్ర రాజకీయాల్లో ఆధిపత్య వర్గాల అధికారం కనుమరుగు కాబోతుందని సీనియర్ రాజకీయ నాయకులు, విశ్లేషకులు యనమల నాగేశ్వరరావు అభిప్రాయపడ్డారు. నెల్లూరు నగరంలోని మూడవ మైలు సెంటర్ నందు ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్లు గడుస్తున్నా నేటికి అధికార పీఠాలు కొన్ని వర్గాల చేతుల్లోనే ఉండిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. బహుజన వర్గాలు ఇప్పుడు చైతన్యం పొందుతున్నాయని, రానున్న ఎన్నికల్లో బహుజనులకు రాజ్యాధికారం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో బోడే రామచంద్ర యాదవ్ నేతృత్వంలోని బీసీవై పార్టీ బహుజనుల ఆకాంక్షలకు పరిష్కారం చూపుతుందని ఆశిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
ఈరోజు నేను మాట్లాడే విషయం ఏంటంటే, రాబోయే రాజ్యాధికారం బహుజనులదే. బహుజనులదే అని ఎందుకు చెప్తున్నామంటే, మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలండి. అది కేంద్రంలో అయితేనేమి, ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మన రాష్ట్రంలో అయితేనేమి ఓసీలే పరిపాలించారండి. ఇప్పటి వరకే రెడ్డి కమ్మ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలించిన వాళ్ళు, కేంద్రంలో ఓసీ బ్రాహ్మణులు. అయితే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మనకు రాజ్యాంగం కల్పించినటువంటి ఏ విధంగా హక్కులు కానీ, ఈ అణగారిన వర్గాలు నూటికి ఎనభై ఎనిమిది ఎనభై ఐదు శాతం ఉన్న వాళ్ళకి ఏ విధమైనటువంటి హక్కులు కానీ ఈ అభివృద్ధి అనేది లేదండి. అభివృద్ధి జరగాలంటే ఈ రాష్ట్రంలో మనకి ఈరోజు జాతీయ నాయకుడు, బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడే రామచంద్రయ్య గారని ఒక వ్యక్తి ఈరోజు ఉదయించే సూర్యుడు సూర్యుడు లాగా ఈ రాష్ట్రంలో అడుగుపెట్టి నిత్యం ప్రజలు ప్రజల సమస్యల మీద నిజాయితీగా ధైర్యంగా మాట్లాడుతున్నాడు. అయ్యా, ఈరోజు ఈ అణగారిన వర్గాలు బతుకుల్లో మార్పు రావాలన్నా, వెలుగు రావాలన్నా మనకు రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో మన వాటాలు మనకు చెంది మనం అభివృద్ధి చెందాలంటే ఒక్క బీసీవై పార్టీ మాత్రమే ఈ ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో ఆయన ముఖ్యమంత్రి అయితే తప్పక ఈ ఓసీలు పరిపాలించినన్ని రోజులు మన బతుకులు ఇంతే. కానీ ఈ రోజైతే ప్రజల్లో మార్పు వచ్చింది. ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన వాళ్ళంతా గత ప్రభుత్వం అంటే గొర్రెలు తినేవాడు పోతే ఈ రోజు బర్రెలు తినేవాడు వచ్చినట్టుగా దోపిడే ఉందే కానీ ఎక్కడ కూడా వాళ్ళ మీద చర్యలు కానీ, అయ్యా వేల లక్షల కోట్లు దోసుకు తింటుండారే, ఎందుకో మీకు ఏం ఎత్తుకొని పోతారు? ప్రజలు మిమ్మల్ని నమ్ముండారే. ప్రజలకు అభివృద్ధి డెవలప్మెంట్ అనేది ప్రజల గురించి కొంతన్నా ఆలోచించండి అయ్యా. ఇంకా మీరు ఆలోచించినా ఇంకా అవకాశాలు మీకు లేదు. రోపు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి మీరు బుట్ట తట్ట సర్దుకోవాల్సిందే. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లోనే మీకు అర్థమవుతుంది. ఈ ప్రజలు గుణపాఠం చెప్తారు. మాకు కలియుగంలో ఒక దేవుడు లాగా రామచంద్ర యాదవ్ నీతి నిజాయితీకి మారుపేరుగా ఈ రోజు రాష్ట్రంలో ప్రజల సమస్యల మీద ధైర్యంగా ఈ రెండు పార్టీలను కూడా విమర్శిస్తున్నాడు. అవతల వాళ్ళు నోరెత్తలేకుండారు, ఎందుకంటే అవినీతి పరులు కాబట్టి. కాబట్టి ప్రజలు తెలుసుకొని రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికే ఈ రెండు పార్టీలని ఇంటికి పంపించేది ఖాయం. కాబట్టి సోదరులారా, ప్రజల చైతన్యంతో రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీసీవై పార్టీ బోడే రామచంద్ర యాదవ్ ఒక బీసీ అట్టడుగు వర్గాల నుంచి వచ్చి నిజాయితీగా ప్రజల కోసం తప్పిస్తా ఉన్నాడు. అతను మనం ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పక మనకు భవిష్యత్తు లేదు. దయచేసి అందరూ కూడా ఈ విషయాలు తెలుసుకొని రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికే మార్పు తీసుకొస్తారని ఈ రాష్ట్ర ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.